నవపంచమ యోగంతో ఈ మూడు రాసుల వారికే దక్కింది కుబేరులయ్యే అదృష్టం. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం, వివిధ గ్రహాల కలయిక విభిన్న యోగాలను ఏర్పరుస్తాయి. కొన్ని శుభయోగాలు కాగా మరికొన్ని అశుభ యోగాలు. మేలో బృహస్పతి కేతువుల సంచారం వలన అత్యంత అనుకూలమైన శుభప్రదమైన నవపంచమ యోగం ఏర్పడుతుంది. మే ఒకటవ తేదీన బృహస్పతి వృషభరాశిలోకి రవాణా జరిగింది. దీనికి విరుద్ధంగా కేతువు కన్యారాశిలో ఉన్నాడు. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు ముప్పై నుండి కేతువు కన్యారాశిలో తిరోగమన దిశలో ఉన్నాడు. నవపంచమ యోగం ఏర్పడుతుందిలా బృహస్పతి కేతువుల స్థానం కారణంగా సింహరాశిలో నవపంచమ యోగం ఏర్పడుతుంది. కుజుడుగాని కేతువుగాని తొమ్మిదవ ఇంట ఉన్నప్పుడు బృహస్పతి ఐదవ ఇంట్లో ఉంటే సింహరాశిలో నవపంచమ యోగం ఏర్పడుతుంది. ఈ నవపంచమ యోగం కారణంగా మూడు రాసుల వారి అదృష్టం ప్రకాశిస్తుంది. కుబేరుడి ఆశీస్సులతో సంపద వర్షం కురుస్తుంది. ఆ రాసులు ఏమిటంటే, వృషభ రాశి నవపంచమ యోగం కారణంగా వృషభ రాశి జాతకులకు లబ్ధి చేకూరుతుంది. మీరు కొంతకాలంగా వాయిదా వేస్తున్న పనులు పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ కాలంలో మీ విశ్వాసం గణనీయంగా పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారాలు చేసే లాభదాయకం. వృషభరాశి జాతకుల కెరీర్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పనిచేసే చోట మంచి గుర్తింపు లభిస్తుంది. పనిలో విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీకు కుబేర కటాక్షం, అదృష్టం వెన్నంటే ఉంటుంది. సింహరాశి సింహరాశి యొక్క పదవ ఇంట్లో నవ పంచమ యోగం ఏర్పడుతుంది. ఇది మీకు ఎంతో సహాయకారిగా ఉంటుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లాల్సి రావచ్చు. ఉద్యోగ వ్యాపారాలలో ఇప్పుడు మీరు గణనీయమైన ప్రగతిని సాధిస్తారు. ఆర్థికంగా బలంగా ఉంటారు. ఎంతో కాలంగా వసూలు కాని బాకీలు వసూలవుతాయి. న్యాయపరమైన సమస్యలను పరిష్కరించుకుని మీరు విజయం సాధించవచ్చు. మీ సొంతింటి కల నెరవేరే అవకాశం ఉంది. వాహనయోగం కూడా ఉంది. మకర రాశి నవ పంచమ యోగం కారణంగా మకర రాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. పనిచేసే చోట ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. ముఖ్యమైన ప్రాజెక్టులలో మీకు అవకాశం వస్తుంది. జీవితంలోని అన్ని కోణాలలో అద్భుతమైన విజయాన్ని మీరు అందుకుంటారు. మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి కొంత అవకాశం లభిస్తుంది. ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులతో బలమైన బంధాలను ఏర్పరచుకోవడంతో పాటు ఈ సమయంలో ఆర్థికంగా మంచి ప్రయోజనాలను పొందుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.